Hi friends, welcome to our channel. 1999లో జనవరి 31న ఉత్తరప్రదేశ్లోని జన్మించింది ఆద్య. ఆద్య అసలు పేరు ప్రీతి శర్మ. ప్రస్తుతం జీ తెలుగులో ప్రసారమవుతున్న పడమటి సంధ్యారాగం సీరియల్లో ఆద్య తన అందం, నటనతో ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటుంది. ఈ సీరియల్ కాన్సెప్ట్ పరంగా బాగుండడంతో ఈ సీరియల్ తక్కువ టైంలోనే అశేషమైన ప్రేక్షక ఆధారాన్ని పొందింది. అయితే ఈ సీరియల్ కంటే ముందు పిన్ని టు కావ్యాంజలి సీరియల్లో నటించింది ఆద్య. ప్రీతి శర్మ తన ఎడ్యుకేషన్ని కోయంబత్తూరులో కంప్లీట్ చేశారు. బిఎస్జిఆర్ కృష్ణమాల్ కాలేజీలో ఆమె చదువుని కంప్లీట్ చేశారు. కూడా ప్రీతికి ఒక అన్నయ్య కూడా ఉన్నాడు. అయితే ప్రీతికి చిన్నప్పటి నుండి డ్యాన్స్ అన్నా యాక్టింగ్ అన్నా చాలా ఇష్టమంట. ఆమెకి చిన్నప్పుడు మోడలింగ్ పై ఇంట్రెస్ట్ కలిగింది. అలా ప్రీతి కాలేజ్ చదువుతున్న సమయంలోనే ఎన్నో ఫ్యాషన్ షోస్లో పార్టిసిపేట్ చేశారంట. అలాగే ప్రీతి మిస్ హ్యాండ్లూమ్ అనే కాంటెస్ట్లో పాల్గొని ఆమె థర్డ్ ప్రైజ్ని గెలుచుకున్నారు. ప్రీతి తన కెరియర్ని మొదటిగా మోడలింగ్ ద్వారా అడుగుపెట్టారు. ఆమె మోడల్గా మంచి గుర్తింపు సంపాదించుకున్నారు. ఆ తర్వాత ప్రీతి టిక్ టాక్ వీడియోస్ ద్వారా బాగా పాపులర్ అయ్యారు. సోషల్ మీడియా ద్వారా ముందుగా ఆమె తనకంటూ ఒక మంచి ఫ్యాన్ బేస్ని సంపాదించుకున్నారు. అయితే మొదటి నుండి నటన పైన బాగా ఇంట్రెస్ట్ ఉండడంతో ప్రీతి మొదటిగా తమిళంలోని బుల్లితెరకి ఎంట్రీ ఇచ్చారు. తమిళంలోని పలు సీరియల్స్లో కూడా నటించారు. ప్రీతి అలా తమిళంలో ఆమెకంటూ ప్రత్యేక గుర్తింపును సంపాదించుకున్నారు. అలాగే కొన్ని తమిళ సినిమాల్లోని, షార్ట్ ఫిలిమ్స్లోని, ఆల్బమ్స్లోని, యాడ్స్లోని నటించారు. అలాగే ప్రీతికి తమిళ్లో కూడా కొన్ని షోస్కి యాంకర్గా కూడా చేశారు. తమిళ్లోని మంచి గుర్తింపు సంపాదించుకున్న ప్రీతి మన తెలుగులో మొదటి నటిగా పిన్ని టు కావ్యాంజలి సీరియల్స్లో నటించారు. ఆ సీరియల్స్తో తెలుగులో కూడా ఆమెకంటూ మంచి ఫాలోయింగ్, ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించుకుంది. ఆమె నటన, అందంతో అందరూ ఫిదా అయ్యారు. అయితే ప్రస్తుతం జీ తెలుగులో ప్రసారమవుతున్న పడమటి సంధ్యారాగం సీరియల్లో, అలాగే జెమినీలో పిన్ని టు కావ్యాంజలి సీరియల్స్లో నటించింది. ఆ సీరియల్స్తో తెలుగులో కూడా ఆమెకంటూ మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించుకుంది. ఆమె నటనకు, ఆమె అందంకు అందరూ ఫిదా అయ్యారు. అయితే ప్రస్తుతం జీ తెలుగులో ప్రసారమవుతున్న పడమటి సంధ్యారాగం సీరియల్లోను, అలాగే జెమినీలో ప్రసారమవుతున్న కావ్యాంజలి సినిమాలోను, కావ్యాంజలి సీరియల్లోనూ నటిస్తున్నారు ప్రీతి. ఈ సీరియల్లో తన మంచి నటనతో తెలుగు ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటున్నారు. అదే ఫ్రెండ్స్, మీకు ఆద్య యాక్టింగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.